BR9 TV Telugu news channel కు స్వాగతం. డోస్ పెంచిన ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాలరెడ్డి నేరుగా సీఎం రేవంత్ రెడ్డిపై ఆరోపణలు. బిల్లుల చెల్లింపులో వివక్ష చూపుతున్నారంటూ ఆరోపణ. పదవులు మీకే పైసలు మీకేనా అంటూ నిష్ఠూరం. పదవులు తీసుకోండి కానీ పనులు చేసిన కాంట్రాక్టర్లకు పైసలు ఇవ్వండి, మా మునుగోడు ప్రజలకు అన్యాయం చేయొద్దంటూ వ్యాఖ్యలు. నిన్న ఉదయం కేడ్రాయి ప్రాపర్టీ షో ప్రారంభోత్సవ కార్యక్రమంలో పరోక్షంగా రాజగోపాల్పై విమర్శలు చేసిన సీఎం రాజకీయాల్లో 10 మంది పోటీ పడినా కుర్చీ ఒక్కరికే దక్కుతుందని, అది అన్నదమ్ములైనా ఇంకెవరైనా అంటూ కోమటిరెడ్డి బ్రదర్స్ ను ఉద్దేశించి సీఎం కామెంట్స్ చేశారు.
దేంట్లకు ఒక్క రూపాయి కూడా వస్తలేదు. మీరు మంత్రి దగ్గర పోయి అడిగినా రాలే, 100 సార్లు తిరిగినా రాలే. కాంట్రాక్టర్లు ఏమో వలిగొండ చౌటుప్పల్ రోడ్డు చేస్తే కాంట్రాక్టర్ టెండర్ అగ్రిమెంట్ ఎన్ని రోజులైంది? ఏ మళ్ళా సంవత్సరం కూడా రాలే. వలిగొండ చౌటుప్పల్ రోడ్డు పని చేయమంటే బిల్లు ఇప్పి అంటుంది. బిల్లు ఏమో నా చేతులు లేదు. అది ఎవరిస్తే వస్తుంది? ముఖ్యమంత్రికి ఇవ్వాలి. ఈ ముఖ్యమంత్రి ఉద్దేశించి అదే అన్న, ముఖ్యమంత్రిని విమర్శిస్తలేను, పార్టీని విమర్శిస్తలేను. ప్రజలు నన్ను అడుగుతున్నారు, ప్రజలు రోడ్డు చేయమంటుండ్రు, ఇంకేదైనా పని చేయమంటుండ్రు. పదవులలో మీరే ఉంటేనే పైసలు మీరే తీసుకుంటుంటేనే మీ నియోజకవర్గం పోతుండే, పదవులు కూడా మీకే ఉంటాయి. కనీసం నా పదవి నన్ను కనీసం పైసలు రాదంటున్నా. అలా వద్దా? పదవులు మీకైనా తీసుకోండి, పదవులు మీరు అనుభవించినా పర్వాలేదు, మాత్రం నాకు అన్యాయం చేసినా పర్వాలేదు, కానీ మా మునుగోడు నియోజకవర్గానికి నాకు ఎన్నుకున్న ప్రజలకు అన్యాయం చేయకుండా మీ మునుగోడు సహకరించమని చెప్పిన. మీకు ఇంతకంటే మంచి ఎమ్మెల్యే ఎవరు దొరుకుతారు? మీకు దొరుకుతాడు నాకన్నా మంచోడు చెప్పరు. మీకోసము నాకు అన్యాయం అయినా పర్వాలేదు అంటున్నా, కానీ ఈ మునుగోడు నియోజకవర్గ ప్రజలకు ఈ అభివృద్ధికి ఆటంకం కలిగించకుండా నిధులు ఇవ్వమని అడుగుతున్నా. ఇది ఇంత మంచిగా ఎవరుతారమ్మా?
అవును సార్, మంచిగానే అడుగుతున్నాం సార్.
అందుకని అంటున్నా, తప్పకుండా రాబోయే స్థానిక సంస్థల్లో మంచోళ్ళని ఎన్నుకోరి. ఎందుకంటే మంచోళ్ళని ఎన్నుకుంటే కొంచెం నేను కొట్లాడుతున్నా ఆమె ఉంటాను,
మేము ఉంటాం.
లేకపోతే మళ్ళీ ఎక్కడికైనా పోయిందనుకో రమ్మంటే మళ్ళీ ఎంత పైసలు ఎన్ని పైసలు ఇస్తాం అని పెడతారు, మళ్ళీ బేరం పెడతారు, బేరం పెడతారు. మంచోళ్ళని ఎన్నుకోరే వస్తున్నా. పదవి అనేది అధిష్టానం నిర్ణయం తీసుకుంటుంది. ఆ పదవి అనేది నాకు ఒక బాధ్యత తప్పితే అది వస్తే ప్రజలకు లాభం. అది వచ్చేటప్పుడు వస్తుంది, ఎన్ని రోజులు ఆపలేరు. మళ్ళీ ఆపగలుగుతారా? ఆపితే మనం ఊరుకుంటామా? నేను ఊరుకునే మనిషినేనా? నేను ఎప్పుడైనా సరే మీ గురించి ఆలోచిస్తున్నా. తప్పకుండా రామిరెడ్డి గారు మీ కాలువ ద్వారా ఈ ప్రాంత ప్రజలకు వీలైనంత వరకు గతంలో నేను ఎంపీ ఉన్నప్పుడు కూడా చేయించిన, ఇప్పుడు కూడా నేను ఆలోచన చేస్తున్నా. రెండోది రోడ్ల విషయంలో కానీ, హైవే విషయంలో కానీ, అండర్ పాస్ విషయంలో కానీ నా మీద బాధ్యత తీసుకుంటున్నా. మీరు నన్ను నమ్మండి. ఒక నేను చదువుకున్న వ్యక్తిగా నాకు మొత్తం అవగాహన ఉంది కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్న రైతులను కాపాడే బాధ్యత నాది. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేంత వరకు నేను నిద్రపోను. ఇంకా 3.5 ఏళ్ల సమయం ఉంది. మీరు నా మీద నమ్మకం.